హండ్రెడ్ పర్సెంట్ హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే రవ్వ దోశని మీరు ఇంట్లో తయారు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. రవ్వ దోశ కోసం గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని, ముప్పావు కప్పు బియ్యం పిండిని, అరకప్పు మైదాని, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ చక్కెరని వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల రవ్వ దోశ మంచి రంగులో వేగుతుంది అనమాట. ఇందులోనే ఒక టీ స్పూన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఫస్ట్ రెండు కప్పుల నీళ్ళను వేసుకొని ఉండలేమీ లేకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిన రెండు కప్పుల నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మీరు చక్కగా చట్నీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చట్నీ రెసిపీ కూడా కావాలి అంటే ఈ వీడియో టైటిల్ పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్ రెసిపీ ఓపెన్ అయిపోతుంది. దాంట్లో మీకు రవ్వ దోశ అలాగే కొబ్బరి చట్నీ రెండు కూడా కాంబినేషన్ ఓపెన్ అవుతుంది అనమాట. సో పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ స్టేజ్లో బొంబాయి రవ్వ ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. బొంబాయి రవ్వ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఈ విధంగా రవ్వ దోశను వేసేసుకొని రవ్వ దోశని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం నూనెని ఎక్కువగా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు కొంచెం ఎక్కువ టైం తీసుకొని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా రవ్వ దోశలు వేసేసుకోండి. Thank you.